Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే పచ్చి చింతకాయలతో చిన్న చేపల కర్రీని అయితే ప్రిపేర్ చేస్తానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వీటిలో కాల్షియం అధికంగా ఉంటుంది. పాలిచ్చే తల్లులకైతే ఇవి తీసుకోవటం వల్ల చాలా మంచిదండి. కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇవి తీసుకోవటం వల్ల ప్రాపర్గా ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అయిద్దండి. ఇదైతే మన హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. చిన్న చేపలు చాలా టేస్ట్గా ఉంటాయండి పెద్దవాటికంటే. ఈ ప్రాసెస్ని ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే నేను ముప్పావు కేజీ చిన్న చేపలను అయితే తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నాను. పులుసు కోసం అయితే పచ్చి చింతకాయలని ఒక ఐదు కాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతకాయల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. చూసారు కదండి, చింతకాయలు అయితే చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు పులుసు తీసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలా పేస్ట్ కోసం అయితే ఇంగ్రీడియంట్స్ని చూపిస్తాను. చిన్న ముక్క అల్లం అండి, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు రెండండి, ఒక స్పూన్ గసగసాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక చిన్న కొబ్బరి ముక్క అండి. ఈ మెంతులు జీలకర్ర మాత్రం ఫైనల్లో వేసుకోవాలండి. వీటన్నిటిని కలిపి ఒక పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. చేపల కర్రీ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒక ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఇందులో రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నానండి. వీటిని వేసేసుకుందాము. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్, ఈ పేస్ట్ని వేసేసుకుందాము. అలాగే ఒక రెండు టమాటోల్ని ముందుగానే ఇలా పేస్ట్ లాగా పట్టుకున్నానండి. ఈ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలా పేస్టు పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అవుతుందండి, అంతవరకు ఉడికించుకోవాలి. మసాలా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పసుపు అండి, ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. టేస్ట్కి తగినట్లుగా కల్లుప్పు కూడా వేసేసుకున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుంటున్నాను. చూసారు కదండి, నీట్గా కలిపేసుకున్నాను. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఈ కారం పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాము. మసాలా ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. చింతకాయలను అయితే ఉడికించుకున్నాను కదండి, పులుసు తీసుకున్నాను అనమాట. ఈ పులుసు ఇందులో వేసేసుకున్నాము.
ఈ పులుసు కొంచెం బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, పులుసు అయితే చక్కగా బాయిల్ అయిపోతుంది. ముందుగా తీసి పెట్టుకున్న చిన్న చేపలను కూడా వేసేసుకుందాము. చేపలను అయితే వేసేసుకున్నాను. ఇలా స్టార్టింగ్లో ఒకసారి నీట్గా కలిపేసుకొని ఇంకా తర్వాత కలపకూడదండి, చేపలు అయితే విరిగిపోతాయి అన్నమాట. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. చూసారు కదండి, చక్కగా ఉడికిపోతుంది, మంచి స్మెల్ వస్తుందండి. జీలకర్ర మెంతుల పౌడర్ ఉంది కదండి, ఈ పౌడర్ని అయితే దంచి పెట్టుకున్నాను. ఈ పౌడర్ కూడా వేసేసుకుందాము. ఫైనల్లో కొంచెం వేసుకుందామండి. కొంచెం కొత్తిమీరని ఇప్పుడు కూడా వేసుకుందాము. గరిట అసలు పెట్టొద్దండి, ఈ చేపలు అయితే చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. ఉడికేటప్పుడు ఊరికే విరిగిపోతాయండి, అందుకని గరిట అసలు పెట్టొద్దు. చూసారు కదండి, కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. మీకు కొంచెం పులుసుగా కావాలంటే కనుక ఈ టైంలో ఆపేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఎగరాలనుకుంటే కనుక ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోండి. మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, వేడి వేడి చిన్న చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చేసిన విధానం కూడా చాలా సింపుల్ వే అనమాట. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.